రాష్ట్రంలోని పదమూడు లక్షల ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు ఈహెచ్ఎస్ వైద్య పథకంతో ఏమాత్రం ప్రయోజనం లేదని ఏపీ జేఏసీ అమరావతి నేతలు పేర్కొన్నారు. సర్వీసు విశ్రాంత ఉద్యోగులకు కేవలం కంటి, పంటి వైద్యాలకు తప్ప ఇతర ప్రయోజనాలు శూన్యమని వారు పేర్కొన్నారు. హెల్త్ కార్డు ప్రధాన ఉద్దేశమైన క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగికి అందేలా చూడాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, సెక్రటరీ జనరల్ పాలిశెట్టి దామోదరరావు కోరారు. మంగళగిరిలోని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కార్యాలయంలో సీఈఓ దినేష్ ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాలతో నిర్వహణ కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో బొప్పరాజు మాట్లాడుతూ, ఈ హెల్త్ స్కీమ్ను రెండు వేల పదమూడు నవంబర్ ఒకటిన ప్రారంభించినప్పటి నుంచి సరైన వైద్యం నేటికి అందడం లేదని, దీనికి కారణం ఈ ట్రస్ట్ ద్వారా నెట్వర్క్ ఆసుపత్రులకు చెల్లించాల్సిన బకాయిలు సకాలంలో చెల్లించకపోవడమేనన్నారు. కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం ప్రతి సంవత్సరం రేట్లు పెంచినందున ఆసుపత్రుల యాజమాన్యం, ప్రధానంగా ఎస్ఏబిహెచ్ ఆసుపత్రుల యాజమాన్యం సరిగ్గా వైద్యం అందించడం లేదని, అందుచేత ఉద్యోగులు డబ్బులు కట్టి వైద్యాలు చేయించుకోవాల్సి రావడంతో అప్పుల పాలవుతున్నట్లు తెలిపారు. ఆసుపత్రుల రియంబర్స్మెంట్ బిల్లుల్లో కేవలం ముప్పై శాతానికి మించి చెల్లించడం లేదన్నారు. ఏపీ ఎన్జీఓ జేఏసీ పక్షాన రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఇదిలా ఉండగా ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పివి రమణారెడ్డి, కోశాధికారి పివివి మోహన్, ఎంప్లాయీస్ యూనియన్ తరపున రాష్ట్ర అధ్యక్షుడు పాలిశెట్టి దామోదరరావు, ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య అధికారుల దృష్టికి తీసుకెళ్లారు.